మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
తోచిన వెంటనే ముందు వెనుకలు ఆలోచించకుండా ప్రతి పని చేయటం నాకు అలవాటు. ఆలోచించి చేసే ఓపిక నాకు లేదు. ఒకప్పుడు విజయం లభిస్తుంది, పరాజయం చాలాసార్లు కలుగుతోంది. నాకు శాంతి లేదు, సుఖ సంతోషాలు అంతకంటే శూన్యం. నేను ఎలా శాంతిని పొందుతాను? నాకు సుఖము ఎలా కలుగుతుంది? నాస్తి బుద్ధి రయుక్తస్య న చాయుక్తస్య భావన న చాభావయత శాంతి రసాంతస్య కుతుసుఖం. మీలో సమబుద్ధి లేదు, కర్మకౌశలము లేదు. కనుక కార్యసిద్ధి కలిగినా కలగకపోయినా సమానంగా స్వీకరించే ఓర్పు, ఫలాపేక్ష లేకుండా, పుణ్యపాప సంబంధం లేకుండా కర్మలను ఆచరించే నేర్పు బాగా పెరగాలి. అది మీ నిరంతర అభ్యాసం వల్ల కానీ సాధ్యం కాదు. ఈ రెండు లేని వానికి ఏది మంచి ఏది చెడు అనే వివేకం ఉండదు. అటువంటి వానికి మంచి భావనలు ఉండవు. ఇలా భావించని వానికి మనశ్శాంతి కలగనే కలగదు. మనశ్శాంతి లేని వానికి సుఖం ఎలా కలుగుతుంది? అందువల్ల మీరు సమబుద్ధిని, కర్మకౌశలాన్ని అలవాటు చేసుకుంటే మీకు తప్పక సుఖ సంతోషాలు కలుగుతాయి.